అండి, welcome to our channel. ఈరోజు అటుకులు chikki చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు అటుకులు, ఒక కప్పు తురిమిన బెల్లం, పావు స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ వెలిగించాక ఒక బాండి పెట్టుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వీటెక్కిన తర్వాత అటుకులు పోసుకొని కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా chikki టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకొంచెం వేగాలండి. ఇప్పుడు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇవి వేరే బౌల్లో తీసుకోవాలి. ఇదిగోండి, ఎంత క్రిస్పీగా అయినాయో. మనం ఇలా మందంగా ఉన్న అటుకులను తీసుకోవాలండి ఈ చిక్కీకి. అప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సేమ్ అదే బాండీలో బెల్లం వేసుకోవాలండి. వేసుకుని బెల్లం తడిచేంత వరకు వాటర్ పోసుకోవాలండి. అంటే బెల్లం మునిగేంత వరకు. అదిగో చూడండి, బెల్లం మునిగింది కదా, ఇంతవరకు వాటర్ పోసుకోవాలి. మరీ తక్కువ వాటర్ పోసినా బెల్లం పాకం అనేది సరిగా ఉడకదండి. అలాగే ఎక్కువ వాటర్ పోస్తే పాకం త్వరగా రాదండి. అందుకని బెల్లం మునిగేంత వాటర్ పోసుకోవాలి. chikki పోసుకోవడానికి ఇలా ఒక ప్లేట్ తీసుకుని దానికి గీ అప్లై చేసుకోవాలండి. అలాగే పాకం చూసుకోవడానికి పాకం చూసుకోవడానికి ఇలా ఒక బౌల్లో వాటర్ పోసుకోవాలండి. ఇటువంటి గిన్నె ఇలా అడుగున సమానంగా ఉన్నది గిన్నె కానీ బౌల్ కానీ ఏదైనా ఒకటి తీసుకోవాలండి. దానికి కూడా మనం కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం chikki పోసుకున్నాక పైన కొంచెం నునుపు చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి. అది వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దగ్గర పడుతున్నప్పుడు కంటిన్యూషన్గా కలపాలి. ఈ బెల్లం అంతా నీట్గానే ఉందండి. ఒక్కొక్కసారి బెల్లంలో కొంచెం తుక్కులా అలా ఉంటాయి, నలకలు అవి ఉంటాయండి. అలాంటప్పుడు బెల్లం కరిగిన తర్వాత మనం వడకట్టుకుని మళ్ళీ పాకం పెట్టుకోవాలండి.
ఈ బెల్లం మొత్తం నలకలు లేకుండా ఉందండి, అందుకే నేను వడకట్టట్లేదు. chikki టేస్టీగాను అలాగే పర్ఫెక్ట్గా రావాలంటే అది పాకంలో ఉంటుందండి. మనం పాకం చూసే విధానం బట్టి chikki అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాకం అనేది గట్టి పాకం అంటారు, అలాగే ముదురు పాకం కూడా అంటారండి. బాగా దగ్గరికి రావాలి. అలా వచ్చిన తర్వాత మనం దీంట్లో అటుకులు అనేది వేసుకోవాలి. మీకు పాకం చూపిస్తాను. బెల్లం అంతా కరిగి పాకం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, ఇలాచీ పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇదే విధంగా నేను nuvvula chikki చేశానండి. ఇది ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, మీకు కావాలంటే వీడియో చూడండి. ఇదిగోండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. మనం హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇదిగోండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి మనం వాటర్లో వేసి పాకం వచ్చిందో లేదో చూసుకుందాం. ఇదిగోండి, కొంచెం పాకం తీసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసినప్పుడు మన చేతికి అంటకూడదండి. ఇలా తీసినప్పుడు సపరేట్ అయిపోవాలి. ఇది అలా కాకుండా చూడండి, ఇంకా సాగుతుంది. ఇదిగోండి, చూసారా, అంటుకుపోతుంది. అంటే ఇంకా రాలేదు పాకం. కొంతసేపు ఉడకబెట్టుకోవాలి మళ్ళీ బెల్ల పాకాన్ని. ఇంకొంచెం అవ్వాలండి. మనం బాగా దగ్గరకు వచ్చాక చూసుకునే కన్నా ఇలా పాకం దగ్గర పడుతూ ఉన్నప్పుడు చూసుకుంటే రెండు మూడు సార్లు మనకు కరెక్ట్గా పాకం వస్తుందండి. లేకపోతే కంగారు అయిపోయి సరిగా రాదండి, మాడిపోవడం అలా అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక్కసారి చూద్దామండి. ఇదిగోండి, ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి, వచ్చింది. కానీ మె మనకి సపరేట్గా వచ్చేసింది కానీ వాటర్లో నుంచి ఇదిగోండి మెత్తగా ఉంది. మనం ఇరిపితే రెండు ముక్కలు అయ్యేలా రావాలి. ఇంకొంచెం అండి, ఒక్కసారి వాటర్లో వేసి చేతి కంటకుండా ముద్దలా వచ్చేసి దాన్ని ఇరిపితే రెండు ముక్కలు అలా అవ్వాలండి. అలా అయితే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది ఇంకా సాగుతుందండి. మీకు పాకం వచ్చింది అని తెలియడానికి ఇలా దగ్గర పడిగే పడే కొద్దీ ఇదిగోండి పాకం వచ్చిందని మీకు ఎలా తెలుస్తుందండి, దగ్గర పడే కొద్దీ ఇలా చూడండి నురగలా వస్తుంది కదా, అది కూడా మీకు మంచి టిప్ అండి, తెలుస్తుంది. ఇదిగోండి, ఫైనల్కి వచ్చింది. ఇంకొకసారి చూసుకుందాం.
ఇదిగోండి వేసాను కదా కొంచెం దీంట్లో. ఇదిగోండి సపరేట్గా ముద్ద వచ్చింది. ఒకసారి చూడండి, కొడితే సౌండ్ రావాలి. చూసారా ఎలా సౌండ్ వచ్చిందో. ఇప్పుడు వాటర్లోంచి తీసాం కదా, ఇలా ఇరిపితే ముక్కలు అయిపోవాలండి. అదిగోండి రెండు ముక్కల కింద అయిపోయింది కదా. అలా ఇరిగితే కనుక అదిగోండి ఇలా అదిగో అలా ముక్కలు ముక్కలుగా అయిపోతే పాకం వచ్చిందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకులను వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందాక మనం నెయ్యి రాసుకున్న ప్లేట్ చూపించాను కదా, ఆ ప్లేట్లో పోసుకోవాలి. ఇదిగోండి ఇలా మనం ప్లేట్లో వేసుకున్నాక ఇలా నెయ్యి రాసుకున్న గిన్నెని చూపించాను కదా, ఈ గిన్నెతో మెల్లగా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. లైట్గా చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ముక్కలు కోసుకోవడానికి ఇలా షేప్గా మనం షేప్ వచ్చేలాగా మనం సరి చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం ఇక్కడ నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల ఇలా స్మూత్గా ఇలా రబ్ చేసుకోవడం వల్ల పైన నీట్గా ఉంటుంది. ఈ సైడు మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో chikki. ఇప్పుడు మనం ఇదిగోండి కొంచెం వేడిగానే ఉంది కదా, ఈ వేడి ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. అదే అనుకోండి చల్లారిన తర్వాత చేసుకుంటే ముక్కలు మనకు షేపులు సరిగా రావండి. ఇప్పుడు చాకుతో మనం అక్కడ నాట్లా పెట్టుకుందామండి. ఇదిగోండి మెల్లగా మనం ఇలా కొంచెం మొత్తం కింద మనం తెగేలా ఏం చేసుకోకర్లేదండి, ఇలాగా ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఈ chikki అనేది మనం కూరగాయలు కట్ చేసే చెక్క ఉంటుంది చూసారండి, ఆ చెక్క మీద కూడా పోసుకోవచ్చండి. చా చెక్క మీద అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి, మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం తీసుకుందాం ముక్కల కింద. ఇది చల్లారడానికి అరగంట టైం పడుతుందండి. అరగంట తర్వాత మళ్ళీ చూద్దాం. ఈ అటుకుల chikki అనేది ఇలా పల్చగా పోసుకోవాలండి, మందంగా మాత్రం పోసుకోకూడదండి. ఇదిగోండి పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ముక్కలు తీసుకుందాం. ఇదిగోండి chikki చిక్కీలా వచ్చేసింది వచ్చేలాగా. ఆల్రెడీ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇరుసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా మనం విప్పేసుకోవాలి. మరి ఇలాగా ఇదిగోండి, మనం ఇలాగా నాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అక్కడికి కట్ అయిపోతుందండి. అది ఇప్పుడు పెట్టుకోవాలంటే చల్లారిన తర్వాత కుదరదండి. ఇప్పుడు చూసారా సౌండ్ కూడా చూడండి ఎలా వస్తున్నాయో. చూసారు కదండి, అటుకుల చిక్కి ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. ఇదిగోండి నైస్గా చూసారా. ఒకసారి ఇరుపు చూద్దామండి. అదిగోండి, అంటే ఇలా మనం ఇరపంగానే ఇరిగితే పాకం అనేది బాగా పర్ఫెక్ట్గా కుదిరింది అనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching.